మీ వెనక చెప్పడానికి మీ అందరి సమక్షంలో మా షాపు కాకతీయ వైన్స్ మూయడానికి మీ అందరినీ పిలవడం జరిగినది. మాకు ఎక్సైజ్ సిఐ గారు పూర్తిగా ఇక్కడ అన్ని దానిలకు మా మీద ఎక్కువ వాళ్ళు డబ్బులు డిమాండ్ చేయడం వలన నేను ఆ ప్రెజరుకు మాకు ఇలాంటివి వద్దని నేను ఇక్కడ షాపు క్లోజ్ చేస్తున్నాము. ఈ వైన్ షాపు గతంలో మేము తీసి ఒక 5 డీడీలు తీసింటే మాకు తగలలే. సుజనా మేడంతో 58 లక్షలకు దీన్ని కొన్నాము. అయినా ఈ రోజు దానికి దరిదాపులో ఒక 10-15 లక్షలు ఎక్సైజ్ సిఐ గారికి ఇవ్వడం జరిగింది. ఇంకా డిమాండ్ ఒకసారి సిఐ గారు నంద్యాల వాళ్ళు డీడీ బారు డీడీ తీయడానికి 5 లక్షల రూపాయలు నలుగురు సిఐలు పెట్టి కఠినంగా గొంతు మీద కత్తి పెట్టి మీరు చేస్తారా తీయరని కావాలంటే స్టేట్ బ్యాంకులో కూడా సీసీ కెమెరాలు కూడా ఉంటాయి. రాముడు సారు, వరలక్ష్మి మమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టి ఆ రోజు డీడీ తీపించినారో కావాలంటే చూడండి. నేను చెప్పేది నా డీడీ కూడా అక్కడ ఆగస్టు 30 తారీఖు నాడు డీడీ కూడా తీసినాము. మళ్ళీ తర్వాత అయిన దానికల్లా డబ్బులు అని అంటే మాకు ఉన్నదానికి ఇంత కాడికి మాకు గతి లేని పరిస్థితి. నేను వ్యవసాయంతో చేసుకుంటూ నేను మామూలు 85 సంవత్సరాల 85లో నుండి పాల వ్యాపారం చేస్తూ భగవంతుడి దయ వలన ఆ వ్యాపారం చేస్తూ మళ్ళీ తర్వాత స్వీట్ అంగడి 99 నుండి 2016 వరకు దాన్ని నివసించి ఎంతో నాణ్యతమైన పాలను కూడా నా ఉన్నంత చిన్న వ్యాపారాన్ని కూడా చాలా నీట్గా 10 జనాలు మెచ్చుకునే విధంగా నేను చేసిన ఈ అవినీతి వలన నాకు చాలా ఈ వీళ్ళకు లంచం కూడా ఇవ్వడానికి నేను పొరపాటులో దీని లేకి రాకూడదు వచ్చిన అందుకు దీనికి కడిగేసుకొని వీటికి నేను బంద్ చేసుకోవాలని కోరుకుంటున్నా.
మీ డిమాండ్స్ ఏంటి ఇప్పుడు?
మా డిమాండ్ ఏం లేదు. ఈ ఎక్సైజ్ వాళ్ళ ఒత్తిడికి దీనికి వాళ్ళు అంటే మేము మా బుద్ధి పుట్టినట్టు కేసు రాస్తాం, మేము ఇట్లా చేస్తాం అట్లా చేస్తామంటే నాకు ఏదో మేము రైతు చేసుకున్న తోలము, ఇది మాకు వద్దనుకొని వీడికి వదిలేసుకుంటున్నాం. ఈ ప్రెజర్ వాళ్ళకు ఇంతకుముందుకు మీడియాలో వచ్చింటే కూడా ఏం చేయలేదు. ఏబిఎన్ మీడియంలో వచ్చినా కానీ కూడా ఆ రోజే ఖండించింటే మా లెక్కటి వాళ్ళు ఇంత నష్టపోవాల్సిన పరిస్థితి రాకపోవు. తెలిసి తెలియక ఫస్ట్ దీన్ని కొనుగోలు చేసినా కాబట్టి వీడికి బుద్ధి తక్కువయ్యి దీన్ని నేను వీడికి మానుకుంటున్నా.
ఇప్పుడు ఎంతవరకు ఇచ్చింటారు ఎక్సైజ్ అధికారులకు మీరు?
15 లక్షలకు పైన ఇచ్చింటాం.
15 లక్షలు పై
15 లక్షలు, ఒక 5 లక్షలు డీడీ తీసినాం, 20 లక్షలు. దీనిలో ఏమొస్తుంది అనేది మీరే చూడండి.
లంచాలు 20 లక్షలు ఇచ్చారు.
లంచాలే 20 లక్షలు ఇచ్చినాం. ఓన్లీ వాళ్ళకు మాత్రమే.
ఎవరికి?
వరలక్ష్మి వరలక్ష్మి మేడం ద్వారానే మాకు, వేరే వాళ్ళకి అనేది అందరి సమస్యలో వాళ్ళ నలుగురు సిఐలు, వాళ్ళ బనగానపల్లి సిఐ వాళ్ళ నలుగురు తోలుకొని వచ్చి ఓ రోజు 5 లక్షలు బారు డీడీ తీయాలని అది కూడా ఉంది.
వరలక్ష్మి.
మీరు కావాలంటే కలెక్టర్ ఆఫీసులో అక్కడ ఉంటుంది. మాకు ఎక్కడ ఎవరికి చెప్పాలని తెలియక మీ మీడియా వాళ్ళని పిలుచుకొని నా బాధని తెలుపుచ్చుకుంటున్నా. నా షాప్ కూడా ఈరోజు బియ్యం వేస్తున్నా. Okay, right. Media.